నేను మళ్ళీ రాస్తానంటే జాయిన్ చేశాను. అది ఈ పరిస్థితి. నేను సమూహంలో స్టార్టింగ్ నుంచి ఐదు వందల వరకు కూడా ప్రతిరోజు రాశాను. ఒకరోజు నేను సర్జరీ అయింది నాకు, హాస్పిటల్లో ఉన్నాను. ఆ రోజు కూడా సేనాధిపతి ఆచార్యుల గారికి నేను ప్రత్యేకంగా ముందు రోజుది రాసి వారికి పోస్ట్ చేశాను. నేను రాసి, సార్ నేను రేపు సర్జరీ, నేను గ్రూప్ చూడను, రాలేను, సమీక్షకు కూడా నేను రిప్లై ఇవ్వలేను, మళ్ళీ టూ డేస్ తర్వాత నాకు ఫోన్ వస్తుంది, నేను అప్పుడు వస్తాను సార్ అని చెప్పేసాను. ఎందుకమ్మా రెస్ట్ తీసుకోవచ్చు కదా అంటే, లేదు నేను నేను ఒక నిబద్ధతగా ఉన్నాను, ప్రతిరోజు ఈ సమూహంలో రాయాలి అనేది నా అట్లా ఉండేది అప్పుడు. ఇక ఆ తర్వాత నా వరకు నా అనారోగ్యం కూడా నేను ఎప్పుడు లెక్క చేయకుండా రాసుకుంటూనే వచ్చినాను. దురదృష్టవశాత్తు మా అత్తయ్య గారి అనారోగ్యం వల్ల సమూహానికి దాదాపు సంవత్సరంన్నర దూరం అయ్యాను. సంవత్సరం వరకు రాయలేదు నేను. మళ్ళీ ఆవిడ చనిపోయారు. చనిపోయినాక నాకు మళ్ళీ సమయం దొరికింది, నేను రాద్దామనుకునేలోపు కోవిడ్ అటాక్ అయింది. కోవిడ్ తోటి చాలా రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. ఇక ఇందులో ఎన్ని చెప్పుకున్నా నేను తక్కువే. ఒక్కొక్కరి పేరు ఇప్పుడు సీతమ్మ ఉంది, లక్ష్మి గారు, గీత గారు, అసలు ఇందులో అందరూ పేరు పేరున ఒక్కొక్కరు ఒక్కో రకంగా నన్ను పర్సనల్గా అభినందిస్తూనే ఉంటారు. ముఖ్యంగా సునందమ్మ గారు. సునందమ్మ గారు ప్రతి కవితలో అమ్మ ఈ పదప్రయోగం బాగుంది రా అని చెప్పేసి మాట్లాడతారు. మిత్రులు రమాదేవి, ఇక్కడ పేరు పేరున అందరికి సీతమ్మ ఏంది, నాన్న నాన్నగారు ఎక్కడున్నారు, వారైతే దంపతులు ఎక్కడ వచ్చినా వస్తారు, నన్ను చాలా అభినందిస్తారు. లాస్ట్ ఇయర్ ఇక్కడ ఆత్మీయ సమ్మేళనంలో నేను ఒక డాన్స్ చేస్తే సునందమ్మ గారు వీడియో తీసి పంపించారు నాకు. ఎప్పుడు గుర్తొచ్చినా అది చూసుకుంటా ఉంటాను. ఈ జహీర్ అహ్మద్ గారు, ఈ భారతమ్మ మూసి, అసలు ఎవ ఇందులో ఎవరు గురించి నేను ప్రస్తావించాలనుకున్నా ఒక్కొక్కరికి ఐదు నిమిషాల సమయం కేటాయించాల్సి వస్తుంది. అందరిలో ఒక్కొక్క ప్రత్యేకత నేను చూశాను. ఇక నా గురించి చెప్పుకోవాల్సి వస్తే, నేను హసన్పర్తి రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకోవడం నాకు ఒక గొప్ప అనుభూతిని ఈ సమాజానికి ఒకటి ఒక రకంగా ఆ స్కూల్ నన్ను అందించింది ఒక విద్యార్థిగా. అక్కడే నేను Kuchipudi, dance, N C C, sports, scout and guides, అందులో dumbbells, lessons, javelin throw, volleyball, ఇలా అన్ని ఎన్నింటినో ఆ వేదిక ద్వారా నేను నేర్చుకున్నాను. జాతీయ స్థాయిలో వాలీబాల్ క్రీడాకారిణిగా ఎదిగింది ఆ స్కూల్లోనే, స్కౌట్ అండ్ గైడ్స్లో ఎదిగింది ఆ స్కూల్లోనే. నేను ముప్పై దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల కింద బాల కవిగా బాలభారతి అవార్డ్స్కి నేను ఆ స్కూల్ నుంచే ఎంపికయ్యాను. చందమామ, చెకుముక్కి, మాబడి లాంటి పుస్తకాలలో నేను రాసినవి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అప్పుడు ఇవి ఖచ్చితంగా రా చదవండి మీరు అని నేనే చదువుకోవాల్సి వచ్చింది ఒక సందర్భంలో నేను రాసిన పజిల్. ఆ పజిల్ అనేది నాకు ఆ స్కూల్ నుంచి నేర్పించిన జ్ఞానం అది. ఇలా ఆ, కూచిపూడి డాన్స్ కూడా నేను ఆ స్కూల్లో ఉండగానే నేర్చుకోవడం జరిగింది. అక్కడ నేర్చుకున్న ఏది ఇప్పటివరకు మర్చిపోలేదు. అది ఎంత విలువైందో, రూపాయికి బొమ్మ బొరుసు లాంటివి చూస్తే అది బొమ్మ అయితే నేటికంత బొరుసు. అక్కడ ఎన్ని నేర్చుకున్నానో ఇక్కడ అన్ని నేర్చుకున్నాను నేను. సో నేను ఎప్పుడు నిత్య విద్యార్థి, నేనే ఫిఫ్టీలో పడ్డాను, కానీ నేను ఇంకా పదహారేళ్ళే అనుకుంటాను, ఎందుకంటే కొత్త కొత్త అన్నీ నేను ఇంకా నేర్చుకోవాలి. ఇంకొకటి, ఆ, నేటి కవితలో ఏ ప్రక్రియ వస్తే ఆ ప్రక్రియలో వేలు పెట్టాలనేది.